కృష్ణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీ వేణుగోపాలస్వామినే నమః. రుక్మిణీ సత్యభామాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరమాత్మకు, గీతాచార్యునికి, శారదా రామకృష్ణ వివేకానందులకు, వేణుగోపాలస్వామి అందరికీ, సకల దేవీ దేవతలకు శతకోటి సాష్టాంగ వందనాలు సమర్పిద్దాం. అత్యంత పవిత్రమైన గీతా జయంతి రోజు సంపూర్ణ గీతా పారాయణం శ్రీ భగవాను సన్నిధిలో చేయడం మనందరి భాగ్యం. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ ధరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ ధరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ ధరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. క్షమస్వత్వం క్షమస్వత్వం గీతాచార్య మహాప్రభో వేణుగోపాల మహాప్రభో శ్రీరామకృష్ణ మహాప్రభో. తల్లి తండ్రి గురువు దైవము సర్వస్వము శ్రీకృష్ణ పరమాత్ముడే. కావున మన తప్పుల్ని క్షమించమని మనసారా ప్రార్థిస్తూ మీకు ఇచ్చిన పేపర్లలో శ్రీ శారదార్చన చూస్తుంటారు కదా, వైట్ కలర్ది, అందరికీ తెలిసే ఉంటుంది. మెసేజ్లు చాలాసార్లు పంపుతూనే ఉన్నాము తెలియని వాళ్ళ కోసం. ఎందుకంటే ఈ పేరు కూడా టైప్ చేయడం మిస్టేక్ అయితే సరిగ్గా రాదు. అందుకే ఇదే ఎగ్జాక్ట్లీ ఇదే స్పెల్లింగ్ మన ఛానల్ పేరు శ్రీ శారదార్చన. హెచ్ లేదు, మామూలుగా హెచ్ పెడతారు, హెచ్ లేదు, SARADA. శ్రీలో కూడా SRI అంతే. కాబట్టి ఎగ్జాక్ట్ అదే లెటర్స్ మీరు టైప్ చేస్తే వస్తుంది. సో మన ఛానల్ గురించి మీకు అంతా మెసేజ్లో చెప్పాము. నిరుపేద విద్యార్థులకు ఉండే ట్రస్ట్ మీకు తెలుసు, శారదాదేవి ట్రస్ట్కు. ఈ ఛానల్ మానిటైజ్ అంటే అడ్వర్టైజ్మెంట్ పడితే 4000 గంటలు పూర్తయిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ పడతాయి. ఆ అడ్వర్టైజ్మెంట్ వస్తే కొంత అమౌంట్ ఛానల్ వాళ్ళకు మనకు వస్తుంది. ఆ అమౌంట్ శారదాదేవి ట్రస్ట్ ద్వారా నిరుపేద విద్యార్థులు, మీకు తెలుసు, వివేకానంద స్కాలర్షిప్స్ ఇచ్చే ప్రోగ్రాము, ఆ కార్పస్ ఫండ్ శాశ్వత నిధికి ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే ఆదాయం అమౌంట్ ఏదైతే ఉందో దానికి చేరుతుంది. కాబట్టి ఇందులో ఎవరికీ స్వార్థం లేదు, వ్యక్తిగతం కానే కాదు. కాబట్టి ఇది అందరి యొక్క సేవ, అందరి బాధ్యతగా మన సొంత కార్యక్రమంగా శారదా ట్రస్ట్కు వస్త్రదానము, రక్తదానము, అన్నదానము అన్నీ చేశారు. అదే అందులో ఇది ఒక భాగం. సేవా కార్యక్రమంగా మీరు చేపట్టండి. మీరు చేయవలసింది ఏమీ లేదు, ఇంటింటికి తిరగాల్సిన అవసరం లేదు.
డొనేషన్ అడగాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చొని హాయిగా భజనలు వినండి, చూడాల్సిన అవసరం కూడా లేదు, వింటూ ఉండండి. మెసేజ్ పెట్టాము, గంట, 2 గంటలు, 3 గంటలు ఎంత వీలైతే అది శారదార్చన ఓపెన్ చేసుకోండి. 31 ప్లేలిస్టులలో 3000 వీడియోలు ఉన్నాయి. ప్లే ఆల్ నొక్కితే మీకు నచ్చింది రామ భజన్, కృష్ణ భజన్, దేవీ భజన్ ఏదైనా సరే ప్లేలిస్ట్లో వెళ్ళి ప్లే ఆల్ అని ఉంటుంది, నొక్కితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. వంట, వార్పు, ఇల్లు, పిల్లలు అంతా చేసుకుంటూ జస్ట్ వింటూ ఉంటే చాలు, ఆ టైం యాడ్ అవుతుంది. దానివల్ల మీరు ఇంట్లో ఉండే నిరుపేద విద్యార్థులకు సేవ చేసిన పుణ్యం లభిస్తుంది. కాబట్టి సర్వభూత హితే రతాహ ఎన్నిసార్లు వచ్చిందో భగవద్గీతలో. సర్వభూత హితే రతాహ, నిజమైన భక్తుడు సర్వజీవుల హితము కోసము రతాహ అంటే నిమగ్నమై ఉంటాడంట. అదంటే చాలా ఇష్టం ఆయనకి. కాబట్టి దాంట్లో మనము కూడా పాలు పంచుకుంటే శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులు, శారదారామకృష్ణ కృప ఉంటుంది. అది ఫస్ట్ది.